తెనాలిపట్నంలోని స్థానిక కొత్తపేటలోని పాత ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలోని మలేరియా సబ్ యూనిట్ కార్యాలయం నుండి ప్రపంచ దోమల దినోత్సవం సందర్భంగా మలేరియా శాఖ అధికారులతో కలిసి మున్సిపల్ కమిషనర్ వల్లూరు మహాలక్ష్మీపతిరావు ర్యాలీ నిర్వహించారు. ప్రజల్లో అవగాహన కలిగించేందుకు మున్సిపల్ కార్యాలయం నుండి మలేరియా యూనిట్ వరకు ప్రదర్శన నిర్వహించారు. మలేరియా నిర్మూలన కోసం తెనాలి పురపాలక సంఘం అలాగే మలేరియా యూనిట్ సంయుక్త ఆధ్వర్యంలో పట్టణంలో ప్రదర్శన నిర్వహించారు. చినరావూరులోని doctor Palraj school of nursing విద్యార్థినులచే దోమల నిర్మూలన వ్యతిరేక నినాదాలతో ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ మలేరియా వ్యాధి దోమల ద్వారా వ్యాప్తి చెందుతుందని, ఈ దోమలు నీటిలో గుడ్లు పెట్టి తన సంతతిని పెంచుకుంట ద్వారా ఒకరి నుంచి మరొకరికి వ్యాప్తి చెందిస్తాయని తెలిపారు. భారతదేశ లక్ష్యం ప్రకారం 2027 నాటికి మన దేశంలో మలేరియా కేసులు జీరోకి తేవాలని, 2030 నాటికి మలేరియా రహిత భారతదేశాన్ని ఏర్పరచాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని తెలిపారు. ప్రజలు ఇంటిలోనూ ఇంటి బయట నీటి నిల్వలు ఉంచుకుంట ద్వారా దోమలు పెరిగి ఈ వ్యాధుల వ్యాప్తికి కారణమవుతున్నాయని తెలియజేశారు. Municipal health officer doctor Movva Yesubabu మాట్లాడుతూ గతంలో మలేరియా చెడుగాలి వల్ల వస్తుందని భావించేవారని, మన ఆంధ్రప్రదేశ్లో సికింద్రాబాద్ నందు సర్ రొనాల్డ్ రాస్ 1897 ఆగస్టు 20వ తేదీన మలేరియా వ్యాధి దోమల ద్వారా ఒకరి నుంచి మరొకరికి వ్యాప్తి చెందుతుందని నిరూపించారని చెబుతూ ప్రతి సంవత్సరం ఈ తేదీని ప్రపంచ దోమల దినోత్సవంగా జరుపుకుంటున్నామని తెలిపారు. అనంతరము సహాయ మలేరియా అధికారి చిరసాని ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ దోమలు నీటిలో గుడ్లు పెట్టి పెద్ద దోమలుగా మారటానికి సుమారు 8 నుంచి 10 రోజులు సమయం పడుతుందని, కనుక వారానికి ఒకసారి నీటి నిల్వలను తొలగించుకొనుట ద్వారా పెద్ద దోమలు కాకుండానే అవకాశం కలుగుతుందని, అందుకు ప్రజలు ఫ్రైడేని డ్రైడేగా పాటించాలని కోరారు. అనంతరము మలేరియా, పైలేరియా సిబ్బందితో కలిసి గాంధీ చౌక్ వద్ద మానవహారం నిర్వహించి ప్రతిజ్ఞను ఆరోగ్య విస్తరణాధికారి అందెబాల చంద్రమౌళి నిర్వహించగా ఈ కార్యక్రమంలో డాక్టర్ వేముల ప్రియాంక, డాక్టర్ దేవరపల్లి సుభాష్, రమాదేవి, చిరసాని ప్రభాకర్ రెడ్డి, శ్రీకంఠ ఉమాకాంత్, గ్రామీణ వంగల పున్నారెడ్డి, జి రవికుమార్, దీపాల శ్రీనివాసరావు, దాసరి శివనాగ మల్లేశ్వరరావు, బండారు మల్లేశ్వరరావు, తిరవీధుల శివరామప్రసాద్, అలాగే సిహెచ్ ప్రసన్న, పుష్పలత, రవికుమార్, రమణ, దీపాల శ్రీనివాసరావు, ఆలా వేణుగోపాలరావు, షేక్ నవీద్, షేక్ రషీద్, సయ్యద్ కరీముల్లా, సంకా శరత్ బాబు, షేక్ బాషీద్, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు వరల్డ్ మస్కిటో దినోత్సవం జరుపుకుంటూ ఉన్నాం. దానిలో భాగంగా తెనాలిలో మలేరియా యూనిట్ వారు ఏర్పాటు చేశారు, కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజలకు ఈ దోమల వల్ల కలిగేటటువంటి డెంగ్యూ జ్వరం, మలేరియా జ్వరాలు దాని గురించి కూడా తెలియపరచడానికి ఒక అవగాహన సదస్సు ర్యాలీ లాంటిది ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ప్రజలందరూ కూడా ఈ విషయాలు తెలియజేయటం జరుగుతూ ఉంటుంది. పట్టణంలో ఈ దోమల నివారణలో భాగంగా మా ప్రతి డ్రైను రిపేర్ బాగు చేయించేసి దానికి యాంటీ లార్వల్ మెజర్స్ కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. అట్లాగే ఫాగింగ్ కూడా చేస్తూ ఉన్నాం. మరియు ప్రజల్లో కూడా అవగాహన కావాల్సిన అవసరం ఉంది. ప్రతి మురుగ్గాలంలో వ్యర్థాలు వేయటం కానీ అలాంటిది లేకుండా జాగ్రత్తగా ఉంటే మనం దోమల నివారణ చాలా సత్వరమే చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకు దోమతెరలు 6 గంటలకి ప్రతి ఒక్క ఇంట్లో కూడా డోర్స్ క్లోజ్ చేసుకొని నైటు దోమతెరలు ఏర్పాటు చేసుకోవటం వల్ల పూర్తిగా దోమల కాట్లకి మనం నివారణకు మనం దోహదకారులు అవుతాం. కాబట్టి మీ అందరూ కూడా చేయండి. అలాగే పట్టణ ప్రాంతంలో త్వరలో ప్రతి వెంట పైపులకు కూడాను దోమతెర ముక్కలు కట్ చేసి వాటిని కట్టించడం ఏర్పాటు చేయడానికి మేము తగు చర్యలు తీసుకుంటాం. కానీ ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలని తెలియకోరుకుంటూ ఉన్నాము. అలాగే మలేరియా యూనిట్ ప్లస్ ఈ సంబంధించినటువంటి ఏఎన్ఎంస్ వాళ్ళందరూ కూడా ప్రజల్లోకి పూర్తిగా అవగాహన కలిగించేట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పని ఈ సందేశాన్ని ఇవ్వటం జరుగుతూ ఉంది.
ఈ 1897 సంవత్సరంలో సర్ రోనాల్డ్ రాస్ అనే ఆయన సైంటిస్టు మన ఫిమేల్ అనాఫిలస్ మస్కిటోని కనుగొనటం జరిగింది. సో ఈ సందర్భంగా మనం ఈ వరల్డ్ ఇప్పుడు ఆగస్టు 20వ తారీఖు వరల్డ్ మస్కిటో డే జరుపుకుంటున్నాము. సో ఈరోజు వరల్డ్ ప్రజలకు అవగాహన కల్పించడం కోసం ఈ నగరంలో సో ర్యాలీ చేయటం జరుగుతుంది. అలాగే దోమల నివారణ మీద ప్రజలకు అవేర్నెస్ క్రియేట్ చేయడానికి సో మా మున్సిపల్ హెల్త్ సిబ్బంది, మా మలేరియా యూనిట్ ఆఫీసు స్టాఫ్ అందరూ పాల్గొంటున్నారు. సో ఎలాగైనా ఈ దోమల వలన వచ్చే రోగాలన్నీ డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా, సో ఇలాంటి కొత్తగా జికా వైరస్ అనేది కూడా ఈ దోమల వలన వ్యాప్తి చెందుతుంది అనేది వాస్తవం. సో అందుకని దోమలు కుట్టకుండా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే దోమతెరలు వాడటం. సో మా సైడ్ నుంచి మలేరియా యూనిట్ సైడ్ నుంచి యాంటీలార్వల్ మెజర్స్ కూడా ఏఎల్ఓ మందులు కూడా సైడ్ డ్రైన్స్లో పిచికారీ చేయడం జరుగుతుంది. అలాగే.
వరల్డ్ మస్కిటో డే జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మనము ప్రజల్లో అవేర్నెస్, దోమల ద్వారా వచ్చే వ్యాధులు, దోమల ద్వారా మనకు మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, ఫైలేరియా, మెదడువాపు వ్యాధి, జికా వైరస్ అనే 6 వ్యాధులు మనకు 3 రకాల దోమల వలన 6 రకాల వ్యాధులు వ్యాప్తి చెందుతున్నాయి. ఈ 3 రకాల దోమలు మన ఇంటి పరిసరాల్లో, ఇంటి లోపల నీటి నిల్వల్లో దొరుకుతాయి. అందుకని నీటి నిల్వలు లేకుండా ప్రజలకి మూతలు పెట్టుకునేట్టు, వాటిని నిల్వ చేసుకొని మూతలు లేకుండా ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవడం వల్ల దోమలు వృద్ధి చెంది మనకి వ్యాధులు వ్యాప్తి చెందుతున్నాయి. అందుకని ప్రజల్లో భాగస్వామ్యంతో ప్రజల్లో మార్పు, ఫ్రైడే డే కాన్సెప్ట్ ద్వారా ప్రజల్లో మార్పు తీసుకురావాలి. మనం అవేర్నెస్ దీనికి ముఖ్యం. దీని ప్రజలతో మనం మమేకమయ్యి ఈ ప్రోగ్రాముని మలేరియా 2030 నాటికి అంతం, మన ఆరోగ్య శాఖ పంతం అనే నినాదంతో మనం 2030 నాటికి మలేరియా నిర్మూలించడం జరుగుతుంది.